Hi viewers, welcome to our channel. Present మనతో పాటు Babu Mohan గారు ఉన్నారు. ప్రత్యేకంగా ఆయన గురించి ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు, అందరికీ కూడా సుపరిచితులే. ఎన్నో సినిమాల ద్వారా మనల్ని ఎంటర్టైన్ చేస్తారు బాబు Babu Mohan గారు అండ్ కోట గారు. వీళ్ళ కాంబినేషన్ లో వచ్చిందంటే స్క్రీన్ మీద చాలు కన్నార్పకుండా కూడా ఎంటర్టైన్ అయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సో అటువంటి సందర్భంలో ఇప్పుడు Babu Mohan గారితో ఒకసారి కోట గారితో అనుబంధం గురించి వీటన్ని డీటెయిల్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సో కోట గారు, మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో సినిమాల ద్వారా ఎంటర్టైన్ చేస్తారు మమ్మల్ని. సో ఆ సినిమాలన్నీ కూడా ఒక్కసారి రీసెంట్ గా గుర్తొచ్చాయి, అందరూ కూడా చూసుకున్నారు. మరొక్కసారి ఆ అనుబంధం గురించి ఒక్కసారి చెప్తారా సార్?
అన్నదమ్ముల అనుబంధం. ఎందుకో దేవుడు మన ఇద్దరిని ఒకరికొకరు పుట్టించినట్టుగానే ఉన్నాం ఇండస్ట్రీలో, ఇండస్ట్రీ వరకే. కాకపోతే మళ్ళా దేవుడు పక్క పక్కన ఇల్లు మాయి. ఆయన పిలిస్తే నేను పలికేటట్టు, నేను పిలిస్తే ఆయన పలికేటట్టు మళ్ళీ అట్లా పెట్టాడు దేవుడు. వాళ్ళ అబ్బాయి మా అబ్బాయి ఒకే రకంగా బైక్ మీద మా అబ్బాయి వెళ్తూ, మా అబ్బాయి ఇంజనీరింగ్ చదివాడు మద్రాస్లో. అక్కడ అక్కడ వాడుకున్న బైక్ వాళ్ళ ఫ్రెండ్స్ పంపారు. అది ఇక్కడికి మేము కొత్తగా షిఫ్ట్ అయినాం ఫిలిం నగర్, ఇక్కడికి తెచ్చుకుంటున్నాడు. వెనకాల కారు ఉంది, మళ్ళీ వాడు బైక్ మీద ఉన్నాడు. ఒక అమ్మాయి బాలకృష్ణ గారి ఇంటి దగ్గర చెట్లకు నీళ్ళు పోస్తూ సడన్గా పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి హ్యాండిల్ స్లిప్ అయింది. హ్యాండిల్ తిప్పేసరికి స్పాట్ డెడ్. అట్లనే కోటగారి అబ్బాయి కూడా బైక్ మీద వెళ్తున్నాడు, వెనకాల కారులో భార్య పిల్లలు ఉన్నారు.
అవును.
బైక్ అంటే ఇష్టం. సడన్గా ఒక వ్యాన్ ఎదురుగా రావటం, దానికి గుద్దుకోవటం, యాజ్ it ఈజ్గా బైక్ మీద మా అబ్బాయి, బైక్ మీద కోటన్న అబ్బాయి, మళ్ళీ పక్క పక్కన ఇల్లు. అట్లా ఎన్ని కోఇన్సిడెంట్స్ మా ఇద్దరికి. మళ్ళీ కాంబినేషన్ కాంబినేషన్ కూడా నేనేదైనా చెప్తే కోటన్న వినేది, కోటన్న ఏదైనా చెప్తే నేను వినేవాడిని.
అవును.
అంతేగాని నువ్వు చెప్తే నేనేంటి అని అప్పుడు ఆయన సీనియర్ అనొచ్చు, నాకంటే పదేళ్ళు. ఆయన ప్రతిఘటనతో స్టార్ అయ్యాడు, నేను అంకుశంతో అయ్యాను.
అవును.
దానికి దీనికి ఏడెనిమిది పది సంవత్సరాలు తేడా. కనుక ఆయన విజయవాడ, నేను హైదరాబాద్, నేను ఎక్కడో ఖమ్మం, వరంగల్, ఎడ్యుకేషన్ ఇదంతా. కనుక ఎక్కడ మాకు మాకు పరిచయాలు లేవు. మా ఫస్ట్ కలయిక ఎక్కడంటే బొబ్బిలి రాజా.
బొబ్బిలి రాజా.
ఆ సినిమాలో ఫస్ట్ ఈయన అంటే కోట శ్రీనివాసరావు గారిగా ఆయన నాకు తెలుసు, Babu Mohan గారికి తెలియదు. ఎందుకంటే ఆయన ఫస్ట్ సినిమా యాక్టర్ అయిన కాడ నుంచి నేను ప్రతిఘటన చూశాను, వాహన పెళ్ళింట చూశాను, కోట గారి కా మరి భలే చేస్తాడు, మంచి ఆర్టిస్టు అని విన్నాను. బొబ్బిలి రాజాలో ఆయన కాంబినేషన్ అనగానే నేను నాలుగైదు రోజుల ముందు నుంచే టెన్షన్, అలాంటి నటుడితో ఎట్లా నటిస్తున్నావు, వామ్మో అసలు మనం చేయగలమా సామాన్యుడు కాదని వింటున్నాము అది ఇదని అంటే ఫీలింగ్ తోటి బొబ్బిలి రాజా ఎంట్రీ. కానీ మళ్ళీ అందులో ప్రతిఘటనలో ఆయన తెలంగాణ స్లాంగ్ పెట్టాడు.
హ్మ్.
తెలంగాణ స్లాంగ్ తోటి హిట్ అయ్యాడు ఆయన. అసలైతే ఆంధ్ర వాళ్ళు తెలంగాణ మాట్లాడటం కొద్దిగా ఇబ్బంది, కానీ సెటైర్లతో తెలంగాణ స్లాంగ్ ఉపయోగించి స్టార్ అయ్యాడు. అలాంటి ఆయన ముందు మళ్ళీ తెలంగాణ మాట్లాడారు,
ఓకే.
మళ్ళీ కాంబినేషన్ ఇద్దరం.
హ్మ్.
అట్లా ఎన్నో భయాలతో ఎంటర్ అయినా కానీ సెకండ్ డే నుంచి మామూలు అయిపోయాను, ఈజీ అని.
ఓకే.
అట్లా ఎన్ని క్యారెక్టర్లు ఎన్ని క్యారెక్టర్లు పోటీ పోటీగా నువ్వా నేను అన్నట్టుగా ఎక్కడ పడనిచ్చాను కదా నేను. ఏ వినా అది కాదన్నా ఇప్పుడు అన్నా మరి అట్లా అసలు అట్లా
ఓకే.
అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఒక హిట్ పేర్, ఒక జంట.
అవును.
అసలు కొన్ని జంటలు వచ్చినాయట, కానీ మమ్మల్ని మించిన జంట ఇంతవరకు ఇండస్ట్రీలో రాలేదట.
రాలేదు సార్.
ఇది నేననేది కాదండి, సినిమా పెద్దలు బయట పెద్దలు అంటే వినదు. అయితే సినిమా పెద్దలు అనేది ఇంకొక రకంగా ఉంది. ఏంటంటే చిన్న ప్రొడ్యూసర్స్ బతికినరట, చిన్న సినిమాలు బ్రతికించినమాట మేము. మా కామెడీ ట్రాక్ తోటి ప్రొడ్యూసర్కి డబ్బులు వచ్చేటి అట. కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యి కూడా మా కామెడీతో ఆడిన సినిమాలు కూడా ఉన్నాయట. కనుక సినిమా పరిశ్రమని నిలబెట్టిన జంట ఇది అనేది మాకు మంచి పేరు, మంచి రికార్డు.
కరెక్ట్.
ఇదంతా కూడా మా సొంతం కాదు, దేవుడు పుట్టించినోడు మమ్మల్ని జంటగా పుట్టించింది ఆయనే. మేము పెద్దగా ఆయన ఒక దగ్గర నేను ఒక దగ్గర పెరిగిన వాళ్ళం. మేము ఇది మీ ఆయన నాటకాలు వేసే వచ్చాడు, నేను నాటకాలు వేసే వచ్చాను. మేము ఎక్కడైనా ఇన్స్టిట్యూట్లలో చదువుకున్న వాళ్ళం కాదు.
హ్మ్.
కనుక ఇంత ఒక జంటను సృష్టించిండ్రు అంటే సృష్టికర్త మరి దేవుడే కదా.
కరెక్టే సార్.
కనుక అదంతా మేమేం నటించలేదు, నాకేం డ్యాన్స్ రాదు, ఏదో చేశాము, క్లిక్ అయింది, జనం మెచ్చారు. జనం మెచ్చేది ఎవరు ఇస్తారు? దేవుడే ఇస్తారు.
కరెక్టే సార్.
కనుక ఈ దీనికన్ని మా జంట కావడానికి కానీ, మా జంట ఏది చేస్తుంది హిట్ అవ్వటానికి కానీ అన్నిటికీ కూడా ఆ దేవుడు, ఆ కళామ తల్లి. నేను అదే చెప్తా ఇక్కడ.
ఓకే. ఎన్నో సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి సార్. ఆహ్, అందులో ముఖ్యంగా సార్ మామగారి గురించి నాకు కూడా ఒక పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ ఉంది. అంటే టీవీలో చిన్నప్పుడు మామగారి సినిమా వచ్చినప్పుడు మా నాన్న ఫేవరెట్ సార్. అలా సినిమా వచ్చిందంటే నాన్న ఎన్టీఆర్ సినిమా వచ్చింది, నాన్న మహేష్ బాబు సినిమా వచ్చిందంటే ఆగుబే ఆడ Babu Mohan గారు, కోట గారు వాళ్ళ కామెడీ చూడరా అని చెప్పేసి తిట్టి మరి మీ కామెడీకి అలా అతుక్కపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి సార్. సో ఆ సినిమా గురించి కూడా ఒక్కసారి చెప్తారా సార్?
అది ఫస్ట్ కాంబినేషన్. మామూలుగా బొబ్బిలి రాజా ఇవి ఇవి కామెడీ విలన్గా విలన్ పక్కన అట్లా చేస్తున్నాను.
అవును. హ్మ్.
మామగారు కామెడీ క్యారెక్టర్.
ఫస్ట్ కాంబినేషన్ మళ్ళా కామెడీగా కూడా. సరిగ్గా దానికంతా చాలా పెద్ద కథ ఉంది.
హ్మ్.
నేను కుదరదన్నాను అసలైతే.
హ్మ్.
కోటగారు ముప్పై రోజులు ఇచ్చారు, దాసరి గారు ముప్పై రోజులు ఇచ్చారు, అందరూ ఇస్తే నేనే నాకు డేట్లు లేవు అన్నాను. లేదు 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 క్యారెక్టర్ నువ్వే చేయాలని ప్రొడ్యూసర్. నాకు డేట్లు కుదరట్లేదు సార్. నేను లేదు ఎట్లనైనా ట్రై చేయి, ఇరవై ఐదు పోనీ ముప్పై కాదు, సారీ సార్, ఏది రెండు మూడు రోజుల తర్వాత పోనీ ఇరవై రోజులని, సారీ సార్.
హ్మ్.
ఆయన అడగటం, రెండు మూడు రోజులు ఆగినాక పోయి సారీ చెప్పడం, లేదు నువ్వే చేయాలి నేను వెయిట్ చేస్తాను. మూడు నెలలు ఆగారు నా కోసం. సినిమా ఆగింది.
హ్మ్.
లాస్ట్కి పదిహేను అంటే సార్ పదిహేను కాదు కానీ పన్నెండు రోజులు ట్రై చేస్తా అన్న. రెండు చిన్న సినిమాలు వచ్చినాయి, అది వాటిని తీసేద్దాంలే అని అనుకున్నాను. పన్నెండు ఏంటి పదిహేను అని అంటున్నాం కదా, ముప్పై రోజులు అడిగితే నువ్వు పన్నెండు అంటావా, పదిహేను ఎందుకంటే అందరు కాంబినేషన్ ఉంది, ఫుల్ లెంత్ క్యారెక్టర్, అది ఇది టాప్ క్యారెక్టర్, ఏదన్నా కానీ నాకు కుదరట్లేదు సార్, సారీ సార్. సరిగ్గా పన్నెండుకి ఒప్పుకున్నారు. ఆ పన్నెండు రోజులు ఇచ్చి ఎనిమిది సినిమాలు చేసిన మళ్ళీ ఇదేంటంటే లంచ్ బ్రేక్లు గినిచ్చి అట్లా ఆ సినిమా నేను ఒప్పుకోవటం, కాంబినేషన్ ఫిక్స్ అవ్వటం.
హ్మ్.
అసలు మూడు నెలలు ఒక ప్రొడ్యూసర్ నా కోసం ఎందుకు వెయిట్ చేస్తాడు? వాళ్ళ డైరెక్టర్ కూడా ముత్యాల సుబ్బయ్య, గ్రేట్ డైరెక్టర్. కానీ అది నా కోసము దేవుడు పుట్టించాడు దాన్ని.
కరెక్టే సార్. టీవీలో అతకపోయారు ఆ కాంబినేషన్ కోసం.
ఇక దాన్ని నాకు కుదరకపోయినా కూడా కుదిరేలా చేశాడు దేవుడు.
హ్మ్.
ముప్పై రోజులు అడిగిన ప్రొడ్యూసర్ పన్నెండు రోజులకు ఎందుకు ఒప్పుకుంటాడు క్యారెక్టర్ ఇస్తాడు నాకు? నువ్వే కావాలని కూర్చోటం ఏంటి అసలు?
హ్మ్.
కనుక అట్లా మామగారు ఎంట్రీ. సో ఇక ఇద్దరం బాగా చేసిన వాళ్ళు అన్నారు, ఇద్దరు సూపర్ అన్నారు.
సో మీ కాంబినేషన్ చాలా వర్కౌట్ అయిపోయింది, చాలా సినిమాలు వచ్చాయి కదా. మీకంటూ స్పెషల్ గా ప్రత్యేకంగా ఈ సినిమా అంటే ఫేవరెట్ అని ఏదన్నా ఉందా సార్ మీ కాంబినేషన్? ఒక్కటంటే ఏం చెప్పలేము.
ఒక తల్లికి ఐదుగురు బిడ్డలు ఉంటే చిన్న కొడుకు ఇష్టమా పెద్ద కొడుకు ఇష్టం అంటే ఏముంటుంది, అందరు నా బిడ్డలే అంటది.
అవును.
అన్ని క్యారెక్టర్లు మేము చేసినాయి, అన్ని క్యారెక్టర్లు మాకు ఇష్టమే, ప్రతి డైలాగు మేము మాట్లాడినాయి, కొన్ని కల్పించుకొని మాకు మేముగా సెటైర్లు వేసుకొని నటించినాయి. కానీ ప్రతి వర్డ్, ప్రతి అక్షరము మా నోట్లోంచి వచ్చింది కనుక అన్నీ ఇష్టమే,
ఓకే.
అన్నీ గ్రేటే. ఫలానాది బాగలేదని ఒకటి చెప్పండి మీరు, సరే చూద్దాం.
అస్సలు లేదు సార్.
మరి నువ్వే చెప్పలేనప్పుడు నేనే చెప్తాను, వాటిని పుట్టించిన వాళ్ళం.
కరెక్టే సార్. అవును.
సార్ స్క్రీన్ పైన మీరు ఇద్దరు ఎలా ఉంటారో అందరికీ తెలిసిందే. ఆఫ్ స్క్రీన్ లో ఎలా ఉండేది sir me relation?
As it is భుజాల మీద చేతులు వేసుకొని యాజ్ it is ఇద్దరం అవుట్డోర్లో ఉన్నప్పుడు ఇద్దరం వాకింగ్కి పోయేది తెల్లారుజామున.
ఓకే.
నమస్కారం ఏమంటే జంట వాకింగ్ మార్నింగ్ వాక్ అనేటోడు కోటన్న. నేనే కొంచెం చెట్టు చెట్టు ఉండేది, కానీ ఆయన అట్ట కాదు, నడిచేటోడు. చాలా జోవియల్గా, చాలా సరదాగా. మాకు మాకు షూటింగ్ లాగా కాదు, మేము పిక్నిక్ లాగానే ఫీల్ అయ్యేవాళ్ళం.
ఓకే.
నేను నాన్ వెజ్ తినేది, ఆయన వెజ్ తినేది, ఇద్దరం కలిసి కూర్చొని తినేవాళ్ళం. ఏ దూరంగా ఉంటారా నువ్వు వెజ్ నాన్ వెజ్ తింటున్నావు అని అల్లే, ఏంట్రోయ్ కోళ్ళు కుక్కలు బాగా వేసుకొచ్చావు అనేవాడు.
<chuckles>
ఆ సార్లేవా పప్పు చారులు తినమంటావా నేననేది.
ఓకే.
అంతే, అట్లా చాలా సరదాగా మేము ఎప్పుడు బాధపడ్డట్టుగా కానీ, ఏదో మనసు బాగలేదని కానీ, లేకుంటే ఏదో మనసు ఏమి లేదు కాదు, సరదాగా జోవియల్గా.
ఓకే.
షూటింగ్ అయిపోతే ఫీల్ అయ్యారు, ఏంట్రా అప్పుడు అయిపోయింది మనం ఇంటికి వెళ్తున్నాం అనేవాడు. నేను కూడా అట్లే అనేది, అన్న బాయ్ అన్న గుడ్ నైట్, కొంచెంసేపు ఉంటే బాగు అనుకుంటూ పోయేది.
ఓకే. సార్ కోటా గారు చివరి రోజుల్లో కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. అంటే సినిమా ఇండస్ట్రీలో ఇంకా సినిమాలు చేయాలని చెప్పేసి ఆయన తాపత్రయపడ్డారు. ఆయన కోరికను కూడా మీడియా ముఖంగా చెప్పారు. కాస్త అసంతృప్తి ఇంకా రావట్లేదు అవకాశాలు అని చెప్పేసి, అంటే ఇవ్వట్లేదు ఎవరు, ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని ఇవన్నీ కూడా ఆయన చేస్తుంటే బాగుండేది సార్ ఆయన చివరి రోజుల్లో కూడా. మరి అంటే ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, నాకు సినిమా ఇప్పుడు ఆరోగ్యం బాగాలేక ఎవరు రావట్లేదు నా దగ్గరికి, నేను చేయాలని కోరుకున్నానని చెప్పేసి.
చివరి రోజుల్లో
అంటే ఆయన చివరి వరకు కూడా నేను సినిమాలో యాక్ట్ చేయాలని కోరుకున్నవారు సార్.
ఏ నటుడైనా నటుడనేవాడు నటుడనేవాడు ఈ ఒక్క ప్రొఫెషనే ఆఖరి శ్వాస వరకు, ఆఖరి శ్వాస అంటే మంచంలో పడుకోని పేషెంట్ ఉన్నా సరే నా శవమన్నా యాక్ట్ చేయాలి, నా శవం కనపడాలి సినిమాలో అని కలలు కనే వాళ్ళే ఉంటారు తప్ప ఏగదాలే తీసుకున్నాం ఎవరూ అనలేదు ఇప్పటిదాకా, అనరు.
అవును సార్.
అక్కినేని నాగేశ్వరరావు గారు ఆఖరి క్షణాల్లో ఉన్నారు, కానీ కొడుకులు కలిసి ఆ సినిమా షూటింగ్ చేస్తూ చేస్తూ చేయంగానే చనిపోయారు.
అవును సార్.
అలాగే అల్లు రామలింగయ్య గారు ఆయన ఆయన నడవలేని పొజిషన్లో కూడా షూటింగ్లో కాడికి పోయి నాకు చిన్నది ఏందని ఇవ్వండి నాకు అని వేసేవాడు. అట్లా ఏ నటుడు నాకు ఏ అక్కర్లేదా నేను చేయను అని ఎవరూ అనలేదు ఇప్పటిదాకా, చరిత్రలో లేదు.
కరెక్ట్.
కనుక ప్రతి ఒక్కడుగా కూడా నేను కూడా ఆఖరి శ్వాస వరకు నటించాల్సిందే, ఓపిక లేకపోయినా నటించాల్సిందే అనే ఉంటుంది తప్ప ఆ మాకెందుకు.
హ్మ్.
ఎందుకంటే కళ అది. ఇప్పుడు దాసరి గారి కొడుకు ఇరవై సినిమాలు తీశారండి, దాసరి గారు ప్రొడ్యూసర్ డైరెక్టర్ కూడా తీశారండి, కొడుకుని హీరో చేయలేకపోయారే. అలాగే రాఘవేంద్రరావు గారు, గ్రేట్ రాఘవేంద్రరావు మహానుభావుడు, తన కొడుకును హీరోని చేసుకోలేకపోయారే.
హ్మ్.
ఏ ఎందుకు చేసుకోలేకపోయావు? భగవంతుడు, కళామ తల్లి కనుక ఆ కళామ తల్లి దీవించిన మేమెందుకు వస్తుంటే వద్దంటాం
కరెక్టే.
అనొచ్చు అసలు. అందుకనే ఆఖరి శ్వాస వరకు అవకాశాలు వచ్చేంత వరకు నటిస్తూనే ఉంటారు ఏ నటుడైనా, ఏ నటైనా.
హ్మ్.
ఒక్క శోభన్ బాబు గారు మాత్రం నేను ముసలోడిగా కనపడను, నేను యంగ్ డైనమిక్ హీరోగా అదే ఉండిపోవాలి ప్రజల్లో నన్ను కనపడకుండా ఉన్నారు.
హ్మ్.
అదే ఇది విన్నా నేను.
కరెక్టే.
ఆయన ముసలితనం తెలియకూడదట, నేను యంగ్ శోభన్ బాబు గారు లాగానే ఉండాలట.
అవును.
కానీ గ్రేట్ శోభన్ బాబు అన్న, గ్రేట్ శోభన్ బాబు అన్న
వేరే సినిమా ఛాన్స్ వచ్చినా కూడా ఆయన చేయలేదు సార్. లేదు చేయను అని చెప్పారు.
వద్దన్నారు
అవును.
కనుక మహానుభావుడు.
ఓకే. సార్ ఇప్పుడు ఆహ్, కోటా గారు లేని లోటు మీరు ఎలా కోలుకుంటున్నారు దాని నుంచి? అంటే ఎంతో ఫ్రెండ్‌షిప్ మీ ఇద్దరి మధ్య దాని సార్.
బ్రదర్, ఈ రోజు వరకు కోలుకున్నాము, రేపు ఏమవుతామో మనకు తెలియదు.
హ్మ్.
కోటన్న కూడా అంతకు ముందు రోజు నాతో మాట్లాడాడు. తెల్లవారుజామున ఐదు గంటలకు చనిపోయాడు మరుసటి రోజు. కనుక మనం శాశ్వతం కాదు. మనం ఇన్నాళ్ళు బతుకుతాం, ఇంత బాధపడతామా, రోజుకి ఇంత బాధపడుతుంటే రెండు రెండు కిలోలు, ఒక్కొక్క రోజు మూడు కిలోలు పెరుగుద్దా బాధ, మనకు తెలియదు. బ్రతికున్నంత వరకు బాధపడతామేమో, ఎప్పుడు పోతామో మనకు తెలియదు కదా.
అవును సార్.
కనుక మనం బ్రతికినన్ని రోజులు బాధపడతామేమో.
సార్ మీరు ఆ- ఆయన స్నేహం గురించి వర్ణిస్తూ ఒక మూడు లక్షణాలు ఆయనలో మీకు బాగా నచ్చినవి, మిమ్మల్ని ఇన్స్పైర్ చేసినవి ఒక్కటి షేర్ చేసుకుంటారా సార్?
మంచి భోజన ప్రియుడు, బ్రహ్మాండమైన నటుడు, ఏ పాత్రలో పోసినా ఆ పాత్రలో ఇమిడిపోతాడు, కష్టజీవి.